తెలుగునాటనే కాదు, అవనిలోని శ్రీకృష్ణ భగవానుని పాత్రలో అత్యధిక పర్యాయాలు నటించి మెప్పించిన ఏకైక నటులు నటరత్న ఎన్టీ రామారావు గారు. ఆయన స్వీయ దర్శకత్వంలో శ్రీకృష్ణ, దుర్యోధన పాత్రల్లో నటించి తెరకెక్కించిన చిత్రం శ్రీకృష్ణ పాండవీయం. శిష్టరక్షణ, దుష్ట శిక్షణ చేసే శ్రీకృష్ణునిగా ఓవైపు, దురహంకారంతో విర్రవీగే అభిమానధనుడు సుయోధనునిగా మరోవైపు నటించి శ్రీకృష్ణ పాండవీయం చిత్రాన్ని రక్తి కట్టించారు ఎన్టీఆర్ గారు. ఎన్ఏటి పతాకంపై ఎన్టీఆర్ గారి తమ్ముడు త్రివిక్రమరావు గారు ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ సినిమాతోనే ప్రఖ్యాత నటి కేఆర్ విజయ గారు తెలుగు తెరకు పరిచయమయ్యారు. 1966 జనవరి 13న ఈ చిత్రం విడుదలై విజయడంకా మోగించింది. ఎన్టీఆర్ గారు దర్శకత్వం వహించి నటించిన తొలి చిత్రం సీతారామ కళ్యాణం, రెండో సినిమా గులేబకావలి కథ. ఈ రెండు చిత్రాలకు డైరెక్టర్గా పేరు వేసుకుని ఎన్టీఆర్ గారు సీనియర్ డైరెక్టర్ పి పుల్లయ్య గారి సూచనతో దర్శకునిగా టైటిల్ వేసుకున్న మొదటి సినిమా శ్రీకృష్ణ పాండవీయం. అంతకుముందు పలు చిత్రాల్లో శ్రీకృష్ణునిగా మెప్పించిన ఎన్టీఆర్ గారు ఇందులో మరోమారు తనదైన బాణీ పలికించారు. అప్పటికే ఎందరో మహానటులు పోషించిన సుయోధన పాత్రలో తన శైలిని విభిన్నంగా ప్రదర్శించి మెప్పించారు ఎన్టీఆర్ గారు. దాంతో రారాజు అంటూ ఓ సినిమాను రూపొందించాలనుకున్న ఎస్వీఆర్ గారు ఎన్టీఆర్ గారి అభినయం చూసి ఆ ప్రయత్నం మానుకున్నారు. దీన్ని బట్టే దుర్యోధన పాత్రలో రామారావు గారి నటన ఎంతలా రంజింపజేసిందో అర్థం చేసుకోవచ్చు. శ్రీమద్ భాగవత భారతాలను మిళితం చేసి శ్రీకృష్ణ పాండవీయం చిత్రరచన చేశారు సముద్రాల గారు. టివి రాజు గారి స్వరకల్పన చేసిన ఈ చిత్రానికి సముద్రాల గారు, కొసరాజు గారు, సి నారాయణ రెడ్డి గారు పాటలు పలికించారు. అనువైన చోట పోతన భాగవత పద్యాలను వినియోగించుకున్నారు. కాంతారావు గారు, శోభన్ బాబు గారు, ఉదయ్ కుమార్ గారు, బాలయ్య గారు, రాజనాల గారు, సత్యనారాయణ గారు ముఖ్య పాత్రధారులు. శ్రీకృష్ణ పాండవీయం చిత్రం అనూహ్య విజయం సాధించింది. ఆనాటి సంక్రాంతి చిత్రాల్లో మేటిగా నిలిచింది. 9 కేంద్రాల్లో శతదినోత్సవం చూసింది. రిపీట్ రన్స్లో వసూళ్ల వర్షాలు కురిపించింది. 1990లలో కొత్త సినిమాల్ని సైతం వెనక్కి నెట్టి పలు కేంద్రాల్లో అర్ధ శతదినోత్సవం, కొన్ని కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది శ్రీకృష్ణ పాండవీయం. 60 ఏళ్లైనా ఈనాటికి జనాన్ని పర్వదినాల్లో అలరిస్తూనే ఉంది చిత్రం. నాడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి నంది అవార్డు సైతం గెలుచుకుంది.